Hi friends, welcome to my channel. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. సో నేను ఈరోజు మార్నింగే 5కి లేచి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నేను చాలా సింపుల్గా చేసుకుంటాను పూజ, ఎలాంటి హడావిడి లేకుండా నాకు వచ్చిన పద్ధతిలో నాకు నచ్చినట్టుగా చాలా భక్తితో సింపుల్గా చేసుకుంటాను. మనం ఎలా చేసుకున్నా కూడా దేవుడు ఏమన్నాడు కదా, భక్తి ఉంటే సరిపోతుంది. సో నేనైతే మంచిగా పూజ చేసుకున్నాను, ప్రశాంతంగా అనిపించింది. ఆ తర్వాత నేను ఇంకా బతుకమ్మను పేర్చుకోవడానికి అయితే నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. మనం ముందుగానే అన్నీ ఈ పువ్వులన్నీ ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నామంటే టైం వేస్ట్ అవ్వకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. నేనైతే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నేను పువ్వులు తీసుకోవడానికి బజార్కు వెళ్ళాను అని చెప్పేసి. సో నేను కొన్ని రకాల ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నాను. సీతమ్మ జడలు, బంతి పువ్వులు, రోజ్ ఫ్లవర్స్, చామంతి, ఇవన్నీ తెచ్చుకున్నాను. సో ఇంకా నేను బతుకమ్మనైతే పేర్చడం అయితే స్టార్ట్ చేశాను. మనము చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ పేరుస్తుంటే మనం చూసేవాళ్ళం కదా. సో కాస్త కూస్తో హెల్ప్ చేసేవాళ్ళం, కానీ మనమైతే మెయిన్గా పేరవడం అనేది మనకు రాదు కదా. సో ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో మన బతుకమ్మను మనం పేర్చుకోవడానికి అయితే చాలా తిప్పలు పడుతూ ఉంటాము. అరే అప్పుడు అనిపిస్తుంది మన అమ్మ మనల్ని పేరువమని అన్నప్పుడల్లా మనం చాలా లైట్ తీసుకునే వాళ్ళం. అప్పుడు పేర్చని ఉంటే ఇప్పుడు ఈజీ అయిపోయేది కదా అని ఒక థాట్ వస్తుంది. సో నాకు అలా అనిపిస్తుంది అన్నమాట. మీలో ఎంతమంది ఇలా అనుకుంటారో నాకు కామెంట్ చేయండి. సో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇంకా మనమే పేర్చుకోవాలి, అన్నీ మనమే చూసుకోవాలి. అమ్మ వాళ్ళు అప్పుడు మనకు ఉండరు కదా. సో ఇంకా ప్రతిదీ కష్టమైనా కూడా మనమే చేసుకోవాలి, ఇష్టంగా చేసుకోవాలి, ఏదైనా కూడా కష్టం అనిపించదు. సో దసరా వస్తుంది అంటే మన తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా పండగ వాతావరణం అయితే కనబడుతుంది. అంటే ఇంటికి చుట్టాలు రావడం, ఆడబిడ్డలు రావడం, ప్రతి ఇంట్లో అప్పాలు చేసుకోవడము, రకరకాల పిండి వంటలు చేసుకుంటారు. ఇలా అన్నీ చేసుకొని మంచిగా ఫ్యామిలీతో గడుపుతారు. సో ఎంగిలి పూల బతుకమ్మ రోజు నుండి 9 నవరాత్రులు అయితే మొదలవుతాయి. ఈ 9 నవరాత్రులు 9 పూజలు ఉంటాయి. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యాలు అందరూ మంచిగా పూజ చేసుకొని అమ్మకి ఇష్టమైన ప్రసాదం అయితే అందరూ పెడతారు. ఆ తర్వాత అసలు బతుకమ్మ అని ఎందుకు పేరు వచ్చింది, అసలు బతుకమ్మ కథ ఏంటో మీ అందరికీ తెలుసా? తెలిస్తే నాకు కామెంట్ చేయండి. బతుకమ్మ అంటే ఎందుకు కొలుస్తారో తెలుసా? మన స్త్రీని శిశువుని బతికించమని చెప్పడమే బతుకమ్మ ఉద్దేశం అంట. జీవితంలో స్త్రీ మాతృత్వానికి ఉన్న గొప్పతనాన్ని ఈ బతుకమ్మ పండుగలో కనపడుతుంది. పల్లెటూరులో దొరికే ప్రతి పువ్వును తీసుకొచ్చి బతుకమ్మను పేరుస్తారు కదా.
సో అందుకనే ఒంటరిగా పేర్చరు, తల్లి బిడ్డలాగా పేరుస్తారు. ఇలా ఒంటరిగా ఎందుకు ఒక్క బతుకమ్మని ఎందుకు పేర్చరో నాకు కామెంట్లో చేయండి. సో దీనికి పెద్ద కథ ఉన్నది, ఆ కథ మీకు తెలుసా? తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా నేను ఫైనల్గా పెద్ద బతుకమ్మను పేర్చుకున్నాను. ఆ తర్వాత చిన్న బతుకమ్మ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో చూసారు కదా, మా ఇంటి బతుకమ్మ రెడీ అయిపోయింది. సో ఫైనల్గా బతుకమ్మను అయితే పేరవడం అయితే అయిపోయింది. చాలా కష్టపడ్డానండి ఈ బతుకమ్మను పేర్చడానికి. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బంది అయింది. వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారు కదా, సో ఇంకెట్లా ఉంటాయి చిన్నపిల్లలు ఉన్న చోట ఫుల్ టఫ్ టఫ్ అని చెప్పాలి ఇంకా నా పరిస్థితి అయితే. సో ఫైనల్గా దేవుడి దగ్గర పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి రెడీ అయిపోయాము మా బతుకమ్మల్ని మా లైన్లోకి తీసుకెళ్ళడానికి. ఇంకా దీపం ముట్టించేసి మేమైతే అందరం రెడీ అయిపోయాము. మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. సో ఇంకా అమ్మవారికి అయితే అగరబత్తులు పెట్టేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా పాప బతుకమ్మను పట్టుకుంది. మా చిన్న పాప కూడా పట్టుకుంటా అని చెప్పేసి బాగా ఏడ్చేసిందండి. సో ఫైనల్గా మేమైతే బయలుదేరిపోయాము బతుకమ్మను పెట్టడానికి. సో ఇంకా మా లైన్లో బతుకమ్మను పెట్టిన తర్వాత ఈసారి అయితే మా లైన్లో చాలా హడావిడి అయితే ఏం లేదండి. అంత డల్ అనిపించింది. ఎవరు అంతగా ఎగ్జైట్మెంట్లో లేరు, అంత జోష్గా కూడా ఎవరు లేరు. సో ఎవరు ఎక్కువసేపు ఆడలేకపోయారు. ఇప్పుడున్న జనరేషన్లో సౌండ్ సిస్టమ్ ఉంటేనే ఫుల్ డ్యాన్సులు, ఫుల్ బతుకమ్మ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా మనకి బాక్సులు లేవు అని అంటే ఇంకా అంతే, అందరు డల్ అయిపోతారు. సో కాసేపు అయితే బతుకమ్మ ఆడుకున్నాం మేము. సో ఇంకా అందరు ఆంటీ వాళ్ళందరూ ఆడుకున్నారు. మా లైన్లోనే ఇలా ఉందా లేకపోతే ఇంకా బయట కూడా ఇలాగే ఉన్నారా అని చెప్పేసి అలా ఒక రౌండ్ అయితే వెళ్ళాను. వెళ్ళి చూస్తే ఎక్కడైనా ఇదే పరిస్థితి ఉందండి. సో ఇంకా మా పిల్లలు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో. నెక్స్ట్ వచ్చే జనరేషన్ అన్నా బతుకమ్మ పాటలతో డ్యాన్స్ చేస్తారో లేకపోతే ఎలా చేస్తారో తెలియదు ఇంకా.
అంత ఎగ్జైట్మెంట్లోనైతే ఎవ్వరు లేరండి, అంత డల్ డల్ అనిపించింది ఈసారి నాకు. సో ఫైనల్గా నేను అలా రౌండ్ వేసానని చెప్పాను కదా. సో అట్లా వెళ్తూ వెళ్తూ ఉంటా అంటే ఎక్కడ చూసినా కూడా అందరు కూర్చొనే ఉన్నారు, బతుకమ్మ అయితే ఆడడం లేదు. ముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మన బతుకమ్మ ఆడేటప్పుడు బతుకమ్మలు అక్కడ పెట్టేసి అక్కడ నిల్చోవడము, ఈ శారీ ఎలా ఉంది, ఇది ఎక్కడ తీసుకున్నారు అని ఎక్కడెక్కడో ముచ్చట్లన్నీ పెట్టుకుంటాం కదా. సో అలాగే జరిగిందండి. ఎక్కడ చూసినా కూడా అంత హవా అయితే ఎక్కడ కనిపించలేదు. బాక్స్ సిస్టమ్ అయితే పెట్టుకున్నారు, ఫుల్ సౌండ్గా పెట్టుకున్నారు, కానీ ఎక్కడ జోష్గానైతే ఆడట్లేదు. సో ఇంకా ఇక్కడ అమ్మవారిని అయితే తీసుకొస్తున్నారు. ఇంకా అమ్మవారు వస్తున్నారంటే ప్రతి ఒక్కరికి ఫుల్ జోష్ అన్నమాట. అమ్మవారు అంటేనే జోష్ కదా మనందరికీ, ఫుల్ ఎనర్జీ అమ్మ. ఈ 9 నవరాత్రులు చాలా విశిష్టమైనదండి. అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి ఏది కూడా అన్యాయం చేయదు, ఏది కోరుకున్నా అమ్మవారు మన ముందుకు తెస్తారు. నేనైతే చాలా నమ్ముతాను అమ్మవారిని. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉన్నదండి. సో చూసారు కదా, ఎక్కడ చూసినా అసలు బతుకమ్మ అనేది సెలబ్రేషన్సే జరగట్లేదు, మొత్తం డల్లు డల్లే అనిపించింది నాకైతే. సో చూసారు కదా, అసలు బతుకమ్మ ఆడినట్టు ఎక్కడ కనిపిస్తలేదు నాకైతే. అక్కడో ఇక్కడో అట్లా డ్యాన్స్లు వేస్తున్నారు అంతేగాని మిగతా ప్లేసులలో అయితే అలా కూర్చుండిపోయారు. నేను చాలా చోట్ల చూసాను, ఎక్కడ కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ అంత ఎగ్జైట్మెంట్లో అంత హడావిడిగా అయితే ఎక్కడ లేదు. సో నెక్స్ట్ ఇయర్ అన్నా మంచిగా ఆడాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నా. సో ఫైనల్గా మా బతుకమ్మ కాడికి వచ్చేసిన. సో ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.